అమ్మయ్య, వంటగదిలో ఉన్న అంట్లన్నీ ఖాళీ. హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. మొన్న రెండు రోజులు మంచి లేదు, చక్కగా ఎండాకాలం ఉన్నట్టుందని చెప్పని నేనైతే అనుకున్నానండి. వీడియోలో కూడా ఒకసారి చెప్పాను నేను. తీరా పోతే మళ్ళీ మంచు వచ్చేసేసింది. మేమైతే లేగలేదు, ఫోన్ చేసింది లేగలేదు కాబట్టి ఫోన్ కూడా ఎత్తలేదు మా అత్తయ్య ఫోన్ చేసినప్పుడు. తీరా ఏం జరిగిందయ్యా అనుకుంటే నన్ను ఈ మిరగాయల బస్తాకి బలి చేసేసింది అనమాట. బస్తా ఎత్తుకొచ్చి ఇంటికాడ వేపించేసింది మా అత్తయ్య అయితే. కాయలు బాగానే ఉండి తీసుకో అని చెప్పానని వెళ్ళింది. బయటకు రాగానే సరే అత్తయ్య అని చెప్పి అన్నాను. తీరా చూస్తే కాయలు చూడండి అసలు కింద పడినాయి రెండు కాయలు. అయిగోండి ఈ ఈ కాయలు బాగున్నాయి అంట అసలుకి. నేను ఒకసారి తీసాను కాయలు, అవి బాగుండి. మరి బుడబుడ కాయలు అసలుకి చూస్తేనే భయం వేస్తుంది. బస్తా ఇంకా పొగరు వచ్చేసింది. కానీ నిదానంగా అయినా తీసుకుందాంలే అని చెప్పాను అన్న ఆలోచన. అక్కడ ఉంటే కూర్చుని కూర్చుని అన్న తెప్పించుకుని తీసేదాన్ని. ఇదంటే బస్తా అట్ట కనపడతాను కుక్కు కుక్కు ఉంటాయి చాలా లోపలికి. అయినా ఈ పనులన్నీ చేసుకుని వీడియోలు తీసుకుంటా, ఎడిటింగ్ చేసుకుంటా, పిల్లల్ని సావతాయించుకుంటా ఈ బస్తా ఎప్పుడు తీయాలో నాకు అసలు అర్థం కావట్లేదు. పనికి వెళ్ళినప్పుడు కూడా అంతే, కోత ఎండ నుంచి ఆడుకుంటే అమ్మో ఇంత కొయ్యాలా అని చెప్పని అని అనిపించేది. అట్లాగే ఇప్పుడు ఈ మిరగాయల బస్తా చూసిన తర్వాత అమ్మో ఇవన్నీ ఎప్పుడు తీయాలని చెప్పని అయితే నిరాశ వచ్చేసింది. పొద్దున్నే నా కొంపం వచ్చిందండి మా అత్తయ్య అయితే మాత్రం. అదండి సంగతి. గబగబా పనులు చేసుకుని మిరగాయల దగ్గర కూర్చుని రోజుకి ఒక ట్రబ్బుడు అయితే తీసుకుంటాను, కుదిరితే ఇంకా ఎక్స్ట్రా తీసుకుంటాను. నాకు పనులు అవ్వలేదని చెప్పానని అన్సి అయితే నేను తీస్తానమ్మా గోతం కొయ్యి అని చెప్పానని అంటుంది. మాకు అక్కడ రోడ్డు మీద రెండు గోతాలు వేసుకుని అయితే తీస్తున్నారండి. వాళ్ళ కాయలు బాగానే ఉండే, కాదు కొంచెం సన్నగా ఉండే. మా అత్తయ్య ఫోన్ చేసి తీస్తున్నావా మొదలు పెట్టావా అని చెప్పాను అని అంటుంది.
మరి ఆ అమ్మాయి ఆ అమ్మాయిని వదిలిపెట్టేద్దాం, అమ్మాయిని వదిలిపెట్టేద్దాం. అమ్మాయి వస్తుంది, అమ్మాయిని ఇంటికి వదిలిపెట్టేద్దాం.
అమ్మో తొక్కి తొక్కి పెట్టారమ్మ గోతంలోను. ఇక నుంచి నేను పని చేసేలోపు ఈ తీస్తా ఉంది, కంగారు ఏం లేదు. గోత వేసుకెళ్తా ఇంకా ఒక ఐదారు రోజులు పట్టిద్ది. ట్యాబ్ కాసిన తీసుకోవచ్చు. దా ఆల్ the best. బోని కొట్టింది నువ్వే, తొందరగా అయిపోవాలి గోతం సాయంత్రం కల్లా. కానీ కంట్లో పెట్టుకోమాకట్ట, నేను వస్తున్నా కావాలి. దొండకాయ ఫ్రైయా సాయంత్రం సాయంత్రం. ఇప్పుడు వంకాయ వండేస్తున్నాను అన్న, లేట్ అయితే దొండకాయ అయితే. కూర అయితే కుక్కర్లో పెట్టి వండేసేస్తున్నానండి, పులుసే కాబట్టి దానిలోనే వేసేసి పొయ్యి మీద పెట్టేస్తే అదే విజిల్ వచ్చి నాకు కట్టేయచ్చు అని చెప్పానని ఐడియా సితారని పద్దాక టెక్నాలజీ అని చెప్పానండి. ఇవి అయితే మన చెట్టు వంకాయలండి. ఇవి అయితేనే మనం కొనుక్కొచ్చినాయి కూరగాయలు మా చిన్నక్క దగ్గర. మళ్ళీ పిల్లలు ఉన్నారు కదా, రెండు పూటలు కావాలి, అందుకని చెట్టు కూడా రెండు కాయలు ఉంటే కోసుకొచ్చాను. ఇక కుక్కర్ పెట్టి ఉడికియాలి. ఉడికిన తర్వాత ఈ కూర ఎలా ఉందనేది చూద్దాం. తొందరగా ఉడకాలి, ఆకలి అవుతుంది. ఇదిగోండి పొయ్యి మీద అయితే పెట్టేశాను. హలో కుక్కర్ గారు కొంచెం త్వరగా ఉడకండి అండి, ఆకలి అవుతుంది నాకు, ఆకలి అవుతుందండి మాకు, తొందరగా ఉడకాలి ఉడకాలి. నువ్వు ఎన్ని కేజీలు తెస్తావు? బస్తా ఎన్ని కేజీలా? యాభై కేజీలు, ముప్పై ఐదో నలభయో. నీ నీయే నాయ నాయే అని చెప్పి అంటుందండి అనిసి. ఎందుకంటే నా నీలో కలపమాక నాకు నేనుగా తీస్తానని చెప్పాను అని అంటుంది.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పో-
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపే ఉండదు అని ఎవరు చెప్పారు? నుంచు నుంచు ఉతికితే కాళ్ళు పీకిపోతాయి, వంగి వంగి ఉతికితే నడుములు పోతాయి. అమ్మాయి అంటే మంచి విజిల్ రావడానికి సిద్ధంగా ఉందండి. Ready, one two three start. రా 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 గో.
అబ్బా ఎండ్రాయిల వాసన మాత్రం భలే వస్తుందండి బయటికి, బాగా వస్తుంది. ఆ ఉడకమ్మ తొందరగా ఉడక ఆకలి అవుతుంది. అన్నీ అయితే మొత్తం తోమేసానండి. సింకు ఖాళీ, ఇంకా మనకి బట్టలు ఒకటే అనమాట ఉండాలి. అసలు మెయిన్ టార్గెట్ అసలు బట్టలు అనమాట. ఇంట్లో బట్టలన్నీ అయిపోతే ఉతకడం పని అయిపోయిందని అని అంటారు మాకెళ్ళే, మరి మీకు ఎలానో తెలియదు కానీ ఇంకా మెయిన్ బట్టలు అనమాట. ఇక బట్టలు కాడ గబగబా ఉతికేసేస్తే ముద్ద అన్నం తినేసేసి మిరగాయల దగ్గర అయితే కూర్చోవచ్చు. మా మనిషి అయితే అమ్మ అవలేదా అమ్మ అవలేదా అని అని అంటుంది. అంటే తోడుకు తోడుంటే అది చిరాకు రాకుండా ఉంటుంది. అయిపోయింది అమ్మ వస్తున్నానని చెప్పి అన్నాను. అమ్మయ్య వంటగదిలో ఉన్న అంట్లన్నీ ఖాళీ. ఇదిగోండి మా సింకు, దాని నిండా కానీ అంట్లు కానీ ఉంటే అసలు పిచ్చి వచ్చేసిద్ది, ఎంగిలి అవన్నీ. అసలుకి నాకు ఫస్ట్ నుంచి కూడా అంట్లు తోవాలంటే అసలు ఇష్టం ఉండదు, చిరాకు అనమాట. ఏదేమైనప్పటికీ అంట్లు అయితే తోమేసాను, ఇంకా బట్టలు కూడా ఉతికేసేయాలి. ఈలో పంచి ఎన్ని తీసిందో చూపెత్తానండి. పంచి బోరా అమారా అమారా అని చెప్పాను అని అంటుంది. హలో హలో గ్రేట్, చాలా thanks నీకు. చాలా అంటే చాలా ఓపిక అండి అన్సీకి. నిజంగా చాలామంది కామెంట్ పెడతారు, తీసి పడేసేసింది కూర్చునే ఉండి ఇంకా గబగబా ఆ కూర్చుని తీసేలోపు నేనైతే వెళ్ళి బట్టలు ఉతికేసేస్తాను. నా పనులన్నీ అయిపోయినాయండి. ఆకలి అవుతుంది రామ్మ అన్నం తిందామని చెప్పంటే అయిపోయినాయి, మొత్తం అయిపోయినాయి. అవి కూర్చునండి, అవి కాడ అయిపోతేనే వస్తానని చెప్పానని మొండికేసి కూర్చుంది. ఇక పొద్దు పొద్దున్న అయితే ఒక షాకింగ్ న్యూస్ అండి. ఇప్పుడు అనిల్ ఫోన్ చేశాడు. అసలే నేను ఇదిగో ఈ కన్ను ఇదంతా అదిరిపోయి తలనొప్పి పుట్టిపోతుందని చెప్పని పట్టించుకోవట్లే. పట్టించుకుంటే మళ్ళీ అమ్మో నా తల పీకేస్తుంది, తలనొప్పి పుట్టిపోతుందని చెప్పని నేను ఆలోచనలో ఉంటానని. అసలు ఇందాక నుంచి ఇదంతా పగిలిపోతుంది మామూలుగా కాదు. ఎందుకంటే అనిల్ అంత షాకింగ్ న్యూస్ అయితే చెప్పాడనమాట. ఏం జరిగిందంటే ఇంటికాడ నుంచి ఇట్టా వెళ్ళి మెయిన్ రోడ్ ఎక్కినాక ఇట్టా మూల టర్నింగ్ తిరిగిద్ది. అంతకుముందు వీడియోలో చూసారో లేదో, అతనంగా కుక్క అయితే ఎదురు వస్తుందంట. అది వెళ్ళిపోయిద్దిలే కరిచే కుక్క కాదులే అని చెప్పానని వెళ్ళిపోతుంటే ఎట్టాగో టైర్ స్కిడ్ అయిందంట. ఆ బండి మీద ఉండేవాడు బండి ఇట్ట పక్కాట గిట్ట వాలేరంట.
ఫోన్ చేసి యాక్సిడెంట్ అయిందని చెప్పి అన్నాడు.
నానా
గుండె గుబేలు మంది. అది ఆ కాలుకి, ఈ కాలు ఉంది కదా, ఈ ఏలుకి తగిలిందంట, దూకుపోయిందంట.
దెబ్బలు తగిలినాయా?
కాకపోతే నొప్పి పుడుతుందని చెప్పాను అని అయితే అన్నాడు. వీడియో కాల్ చేస్తుంటే వీడియో కాల్ ఎత్తతల్లా ఇక అది ఒకలాంటి ఇది వచ్చేసేసింది. వాస్తవంగా అనిల్ అంపటి నేను వెళ్ళాలి, వెళ్ళేటప్పుడు అక్కడ దిగి మొత్తం మిరగాయలు వేసింది కదా, వెళ్ళి మిరగాయలు పెద్దయ్య చిన్నయ్య పెద్దయ్య అని చెప్పి అంటున్నాను చూద్దామని. కాకపోతే ఎందుకు ఆగిపోయా, మళ్ళీ నేను వెళ్తే మళ్ళీ పిల్లలు మళ్ళీ ఎందుకులే నడిచి వెళ్ళి నడిచి రావటం, పొద్దున్నే పనులు అవ్వకుండా అని చెప్పానని ఇక వెళ్ళలేదనమాట. అది ఇన్న కాడ నుంచి ఒకలాంటి టెన్షను, తలనొప్పి, ఆలోచనలు పిచ్చి పిచ్చిగా గజిబిజిగా అయితే ఉందన్నమాట. ఇక ఏందో ఇంటికి వెళ్ళాడా అనిపించింది. ఒక్కోసారి ఏమో వెళ్ళకుండా ఉన్నా బాగుండేదంటే అనిపించింది. అదండి సంగతి, చెప్పాలి అని చెప్పానని అనిపించింది అది కూడా. ఎందుకంటే అదండి సంగతి. అనిల్ అయితే పొద్దు పొద్దున్నే అదరగొట్టేశాడు. నిజంగానే మాకు వెళ్ళే కర్లపాలెంలో చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. పైకి ఏదన్నా అవుతున్నాం కానీ అనిల్ బండికి వెళ్ళి వచ్చేటప్పుడు కల్లా కూడా టెన్షన్ అనమాట, కంగారు అనమాట, భయం ఎప్పుడూ లేదు ఇట్లా జరుగుతున్నాయి అని చెప్పానని. ఏది ఏమన్నప్పటికీ దేవుడి దయ వల్ల అయితే క్షేమంగా వెళ్ళి రావాలి అనిల్. అదండి సంగతి. ఇక ఈ ట్రబుడు మిరగాయలు అయితే అన్సీ తీసింది మిరగాయల విషయానికి వచ్చేసరికి, ఎందుకంటే దాన్ని నేను మర్చిపోవాలి. నేనేదో నాతో మాట్లాడుతున్నాను కానీ అసలు ఇదంతా అది పగిలిపోతుంది అనమాట. హలో, నువ్వు లెగితే ముద్ద అన్నం తినేసేసి మళ్ళీ ఇంకో పెద్ద ట్రబ్ ఉంది కదా, ట్రబ్ నిండా వేసుకుని కూర్చుందాం, సరేనా? సరేనా? సిరి అన్సి అయితే అక్కడే ఉన్నారండి. వాళ్ళైతే అక్కడ వాళ్ళ నాయనమ్మకి సిరి అన్సి, సారీ సిరి సితార అయితే అక్కడే ఉన్నారండి.
ఏంది?
వాళ్ళైతే బొమ్మలు చూస్తా వాళ్ళ నాయనమ్మ వంకాయలు కోస్తుందంట. ఇప్పుడే ఫోన్ చేశాను, ఇంకా రాలేదని చెప్పానని. వాళ్ళైతే నిదానంగా వస్తారు. కాకపోతే చేయాలనుకుంది చేసేసింది. వాళ్ళు అట్ట కాదు, సితార నాలుగు తీసితే అమ్మ నా వల్ల కాదు నాకు చేతులు నొప్పి పడుతుంది అనేది ఏమై
అవి ఏది విసిరి పడేసా?
అమ్మాయి సంగతి. ఇక సిరి వచ్చేసరికి అమ్మా అని చెప్పాను నేను అనేది అదనమాట. ఏదైనా సరే ఆల్ ఇన్ వన్ అనిల్ ఎట్టాగో ఆల్ ఇన్ వన్ అనేసి అట్ట అనమాట.
అయిపోయినాయి. అమ్మయ్య, ట్రబుల్ అయిపోయింది, ట్రబుల్ అయిపోయింది.
అదండి సంగతి. ఏ నీ ట్రబుల్ పట్టుకో, అమ్ముకు రా పోయిల్లి. మిరగాయలు అమ్మ, మిరగాయలు, ఎండు మిరగాయలు. చేతులు శుభ్రంగా కడుక్కో, ఇదిగో శుభ్రంగా శుభ్రంగా కడుక్కో.
అమ్మయ్య, అయిపోయింది.
కుక్కర్లో వండిన వంకాయ ఎండ్రాయిల కూర ఇదిగోండి.
దీన్ని తిప్పుతారు కదా, తిప్పుతారు కదా.
ఇప్పుడు మనం తిప్పదాం. ఏందమ్మయ్యా అంటే నీళ్ళు తగ్గియాలా?
ఏంది?
వంకాయ ఎండ్రాయిల చారు అంటే నీళ్ళు తగ్గియాలి నేను. అర్థమైంది. ఏం కాదు, సాయంత్రానికి సరిపోద్దిలే. బాగా ఉడికిపోయింది. నేనైతే టేస్ట్ చేసి చేస్తానండి. కాలిపోతుంది. తీసుకో, నీ ప్లేట్ తీసుకో.
స్పూన్ అది.
స్పూన్ నేను తీసుకొస్తున్నా, పా అడిపా ఫ్యాన్ కింద పా. ఈరోజు మన టార్గెట్ వచ్చేసరికి ఈ ట్రబ్బుతో రెండు ట్రబ్బులు తీయాలి. ఆల్రెడీ ట్రబ్బు ట్రబ్బు పోసేసాను రోడ్డు మీద.
ఇదిగో ఇక్కడ దాకా అయిపోవాలి,
అనిసి నేను పెట్టుకున్నాను ఈరోజు.
ఇక్కడ దాకా.
మాకైతే రోడ్డు మీద పడి తీస్తున్నారండి. రోడ్డు మీద పోసిన మా మిరగాయలు కాడ చూపించరాంచి, మన మిరగాయలు చూపించి వాళ్ళు తీసేవాళ్ళని చూపి రోడ్డు మీద నుంచి చూచా. అదండి సంగతి. ఈ గోతం ఎప్పుడు అయిద్దో.
అమ్మా నాయి కూడా ఎత్తురా.
అయ్యి అన్సీకి నాకు. ఇకపోతే అన్సీకి ఒక సలహా ఇచ్చాను నేను. వాళ్ళు డబ్బులు దాచుకుంటున్నారు కదండి, వాళ్ళ డబ్బులు నేను ఎందుకు తీసుకోవడం తీర్థను కదా అని అన్సీకి సపరేట్గా గోతం పెట్టేశా. ఎన్ని డబ్బులు అయితే అన్ని డబ్బులు నీకే, సరేనా? ఆ డబ్బులు పెట్టి ఏదో కొనిస్తా, సరేనా?
గోత రోడ్డు మీదకి ఎత్తురామా? పోసావు గోతంలో పోసా.
ఇది పోసేసా. చేసయ్యా తండ్రి ప్రభు పరిశుద్ధుడా, గబగబ అయిపోవాలయ్యా.
ఏం మట్టుబడేస్తున్నా?
ఆడ ఎత్తుకోవచ్చు అన్ని ఏడాగా రోడ్డు మీద కింద ఉంటాయి ఇసుకలో.
అమ్మో ఇన్ని చేస్తాను చూడ. ఎవరి ఫస్ట్ అవుతాయో
నీ అవుతాయి ఫస్ట్, నీ అంటే కూసిది
మరి నాకు ఏస్తుంది.
వద్దు, భయం వేసిద్ది ముందు.
ఇవాళ ఎవరన్నా కానీ ఇద్దరిలో నేను చూపించాను సగం గీత సగంలో ఉన్నాయి, ఆ గీత దాకా తీసేయాలి. రేపు మిగతా సగం.
సరే
నాయన మా బెదిరిపోవాలి రెండు రోజులు మొత్తం వీడియోలు.
నిజమే అంచి ఫోన్ కొట్టు.
తర్వాత నాయన మీకు ఇంకో బస్తా వేయించుకోవచ్చు.
అమ్మా తల నొప్పి పడుతుంది. ఎయ్యి
ఇంకా
కొంచెం
ఇగో
చాలక. రోడ్డు మీద అయితే అయిపోయిందండి. అయిగోండి అక్కడ మిరగాయలు తీయడం అయిపోయింది. మళ్ళీ ఇక్కడికి వచ్చాం. ఈ విషయం ఏంటంటే బాగా ఎండ వచ్చేసింది. నేను కాలేదు కాక మిరగాయలు కూడా కాలిపోతున్నాయి అనమాట. అంటే అంతకు ముందు నుంచి ఆవిడగా తప్పుకుందే వచ్చేసింది, నా వల్ల కాదని చెప్పానని.
ఇక వచ్చేసి అరటికాయలు తీసుకొచ్చింది, చెమ్ముతో చెమ్ము నీళ్ళు మంచినీళ్ళు తెచ్చింది. పెరుగు అప్పుడు కూడుకోలేదు. ఇక మజ్జిగ ఎక్కువ తాగాలని చెప్పానని పెరుగు కూడుకుందని చూడమ్మా అంటే కూడుకుందని చెప్పానని అంది. ఇక నేను పంచలో అయితే బెటానీ మొత్తం మార్చేసి పంచలోకి అయితే తీసుకొచ్చి పంచలో అయితే తీస్తున్నాను. ఈ లోపు అంచెనైతే కాసిన మజ్జిగ చేసి అమ్మా అని చెప్పని అయితే అన్నాను. హలో, నీకు వచ్చిన డబ్బులు కూడా లెక్క వేసుకుందండి ఆమెకి, ఎన్ని కేజీలు ఉంటాయమ్మా అని చెప్పానని. నేనే ఉరామరిగా ఐదు కేజీలు ఉంటాయి అని చెప్పన్నాను. ఐదు కేజీలకు తొంభై రూపాయలు వచ్చినాయని చెప్పానని లెక్క వేసుకుంది. ఆ తొంభై రూపాయలకి నీకు ఏ నచ్చితే నాకు కొని ఇవ్వు, నేను వేసుకుంటాను అని చెప్పని అయితే అంటుంది. హలో, ఆ పది రూపాయలు కూడా కంప్లీట్ చేస్తావా? నేను తీస్తాలే నీకు, సరేనా? వద్దాక చాలు. అదండి సంగతి. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపే ఉండదు. ఎంబీబీఎస్ చదువుకుంటే ఈ కష్టాలు తప్పవు. హలో హలో, టైం అయితే ఎనిమిది అయిందండి. ఈవిడేమో ఆడుకుంటుంది. ఏడు గంట అంటే ఏడు గంటల ముప్పై నిమిషాల దాకా అయితే మిరగాయలు అయితే తీయడం జరిగింది. ఎందుకంటే కొన్ని ఉండిపోయినాయి, అవి మళ్ళీ ఎందుకులే వదిలిపెట్టడం అని చెప్పానని అవైతే తీసేసాము మొత్తం కూడా. తీసిన గోతాలు అయితే అదిగోండి, ఇదిగోండి number one, number two, number three. అంటే ఇటు సైడు లైట్లు అయితే పనిచేయట్లేదండి, పోయినాయి, అందువల్ల చీకటిగా అయితే ఉంది. ఇంకా రోడ్డు మీద ఉన్న తొడాలు అయితే మొత్తం కూడా ఎత్తేసి రోడ్డు అయితే శుభ్రం చేసేసామండి. ఎందుకంటే మళ్ళీ రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు కదా అని చెప్పానని. ఇక అదే విధంగా అయితే అన్సి కోరిక మేరకు పొద్దున్న చెప్పాం కదా గోతానికి సగానికి అని చెప్పానని. అదిగోండి గోతం కరెక్ట్గా గోతం సగానికి అయితే అయిపోయింది. మా దయాత్త కానీ రాకపోతే మాత్రం అయ్యేది కాదు, ఎందుకంటే ఆమె కూడా గోతం తీసుకుని వెళ్ళింది. రేపు వస్తాను, మిగతా అయితే అవ చేసేద్దాం అని చెప్పాను అయితే అందండి. అదండి సంగతి. ఈరోజు వచ్చేసరికి బుధవారం కాబట్టి ఈరోజు చర్చిలో ప్రేయర్ ఉంది. ఇక అదేవిధంగా అనిల్ అయితే రాడు కాబట్టి అందులో పనులన్నీ చేసేసుకోవాలి. మళ్ళీ అదేవిధంగా చర్చికి అయితే వెళ్ళి రావాలి. పిల్లలు అయితే ఫ్రెష్ అవుతున్నారండి. ఇంకా అన్సి ఏం చేసిందంటే, నేను పని చే మిరగాయలు తీసుకుంటా ఉన్నప్పుడైతే అంటే పొద్దుగుపోతుంది కదా పని చేసుకునే టైంలో కదా, నేనే మిరగాయలు కాడ ఉంటే వాళ్ళే లేచి వాకిళ్ళు ఊడ్చి పాలకెళ్ళి అన్సి అయితే దొండకాయలు అయితే వండమని చెప్పాను అందండి పొద్దున. ఇక అందుకని ఇక అందుకని దొండకాయలు కొయ్యమని చెప్పాను నన్ను.
దొండకాయలు అయితే కోసింది, ఫ్రై అయిపోతుంది. అదేవిధంగా అన్నం కూడా ఉడికిపోతుంది. ఇంకా వాళ్ళు వస్తే అన్నం తినేసి ఇక నేను కూడా రెడీ అయిపోయి చర్చికి అయితే వెళ్తామండి. అదండి సంగతే. చాలా అంటే చాలా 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 కష్టంగా ఉంది. నేను పోయిన రోగం మళ్ళీ తెచ్చుకున్నట్టుంది. ముక్కంతా మంట, గొంతంతా మంట.
నేను ఏం చేశాను?
మళ్ళీ పోయింది అనుకున్న రోగం దగ్గు జలుబు లాంటివి మళ్ళీ కంటిన్యూ అయిపోతుంది. ఇక ఏం అర్థం కావట్లేదు.
కప్పులు
కప్పులు బాగుంది. కప్పు ఎంత? కప్పు ఎంత?
ఐదు రూపాయలు.
ఇటు దానిలో ఏదైనా పోసి ఉత్త కప్పు నాకెందుకు?
ఇది
బాదం పాలు కావాలి నాకు దాంట్లో. అండి సంగతే. ఎందుకంటే గోత చేయించుకుని ఎంత తప్పు చేశాను అనిపించింది. అనిల్ కూడా పొద్దున వెళ్తా నాకు చెప్పి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఫోన్ కూడా చేశాడు. చిన్నగానే ఉండే అమ్మాయి తీతే లేత లేదు, కదిపి మాకు గోతాన్ని మా అమ్మ వచ్చి మళ్ళీ వేసుకెళ్ళిద్దులే అని చెప్పాను అని అన్నాడు. అయ్యా బాబా అన్నట్టుంది నా పని. పోయా పోయా అని చెప్పానని మళ్ళీ నేను నిన్ను వదిలి వెళ్ళను, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా అన్నట్టుగా అయితే ఉందన్నమాట. అది సంగతి అండి. పాపం మజ్జిగ చేశారు, మజ్జిగ అందరం తాగాము, మళ్ళీ చేశారు, మళ్ళీ తాగాము. టోటల్గా మజ్జిగ కూడా ఖాళీ. మళ్ళీ మజ్జిగ అయితే చేయాలండి, ఎందుకంటే ఈ మజ్జిగ తాగకపోతే అసలుకి మామూలుగా లేదు వ్యవహారం అయితే. అదండి సంగతి. ఇక నైట్ అయిపోతుంది, ఇక చర్చికి వెళ్ళే టైం కూడా అయిపోయింది కాబట్టి ఈ వీడియోని అయితే నేను క్లోజ్ చేసేస్తున్నానండి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. వీడియోలు అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye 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 bye.
Bye.
చింతల్లి చింతల్లి bye.
Bye.
సిరి ఎక్కడా?
Bye.
Bye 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 bye.
Bye.
Siri ఎక్కడా? Bye bye.